Welcome back to Bammagari Muchatlu. ఇక్కడ పిల్లలందరూ చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకోండి, ఏదో ఒకటి కబుర్లు చెప్పుకోండి.
ఏం చదవాలి?
ఏం చదువుతున్నారు అమ్మాయిలు? ఒక్కొక్కళ్ళు చెప్పండి.
నేను సిక్స్త్.
నువ్వు?
నేను నైన్త్ చదవాలి. నేను ఎయిత్.
నువ్వు?
నేను నైన్త్ చదవాలి. నేను ఎయిత్.
నువ్వు ఎయిత్. నువ్వు?
నేను సిక్స్త్ చదవాలి. నేను సెవెంత్ చదవాలి.
దా, నువ్వు కూడా రామా ఇటు. అమ్మాయి ఎవరు? మన అమ్మాయి కదా. ఇంకేం చెప్పండి.
అనండి.
అన్న కూడా వస్తున్నాడులే, కనపడతానన్నాడు. ఎక్కడ ఉంటున్నావు అబ్బాయి ఇప్పుడు నువ్వు? కనిగిరిలోనేనా? కనిగిరిలో షాప్లోనా వేరే జాబా? జాబ్ చేస్తున్నావా? వేరే చుట్టాల ఇంటికి వచ్చామండి. ఈ పిల్లలు చదువుకునే పిల్లలు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. తెలిసిన వచ్చాం చుట్టాలు బంధువుల ఇంటికి.
నీరు పడేది. ఈ సాంగ్ అంటే ఆపండి నన్ను చూద్దాం.
దీనికి ఒక సాంగ్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు కదా. ఎలా పెడతావు? పెట్టు ఒక.